అందరికీ నమస్కారం అండి. ఒక మంచి మాట కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మంచి మాట ఏంటి అని చెప్పనంటే, కష్టపడి పని చేయాలి, ప్రతిఫలాన్ని ఆశించకూడదు. నిస్వార్థంగా మనం చేసేటటువంటి సేవ అనేటటువంటిది ఎప్పటికైనా మనకది అక్కరకు వస్తుంది. ఈ విషయాన్ని నేను ఇప్పుడు మీకు వివరించబోతున్నాను. దీనికి సంబంధించి నేను ఒక కథ చదివానండి. ఆ కథని, చిన్న కథని ఇప్పుడు మీతో చెప్పబోతున్నాను. ఏంటంటే, ఇది ఒక జపనీస్ కథ. టారో అని ఒక యువకుడు ఉంటాడు. ఆ టారో అనే యువకుడికి వాళ్ళ అమ్మా నాన్నలంటే చాలా ఇష్టము. తల్లిదండ్రుల కోసము అతను ఎంతో కష్టపడుతూ ఉంటాడు. కుటుంబ పోషణ కోసము పేదవాడు కావటం చేత అడవిలోకి వెళ్ళి కట్టెలు కొట్టుకొని తీసుకొచ్చి వస్తూ ఉంటాడు. చలికాలం వచ్చినప్పుడు వాళ్ళ తండ్రికి ఏంటంటే, తండ్రి పెద్దవాడవుతాడండి, వృద్ధుడైపోయింటాడు. అందువల్ల ఆయనకి ఏంటంటే ఒక సాకే అని ఒక జపనీస్ డ్రింక్ ఉంటుంది. ఆ డ్రింక్ కనుక తాగితే ఏంటంటే నరాలు బాగా ఉత్తేజితమయ్యి బలం పుంజుకుంటాయి. అది తాగాలి అనేటటువంటి కోరిక తండ్రికి ఉంటుందండి. ఈ టారో యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటంటే అది చాలా ఖరీదు ఎక్కువ, తండ్రికి కొనిపెట్టలేని పరిస్థితి. సరే, నాన్న అడిగాడు కదా, ఎలాగైనా సరే నా తండ్రికి నేను కొనిపెట్టాలి అనేటటువంటి ఉద్దేశంతో రోజు కంటే ముందుగానే కట్టెలు కొట్టడానికి అడవిలోకి వెళ్ళి ఎక్కువ కట్టెలు కనుక కొట్టి అమ్మితే ఆ డబ్బుతో తండ్రికి తన డ్రింక్ కొనిపెట్టచ్చు అనేటటువంటి ఉద్దేశంతో వెళ్తాడండి. వెళ్ళి సరే కొట్టి తీసుకొస్తాడు. కానీ ఏంటంటే 2-3 రోజులు 4 రోజులు అట్లా తను కొట్టుకొచ్చినా కానీ డబ్బులు పూర్తిగా సమకూరవు. సరే, తండ్రి ఇంకా వింటర్ పెరిగే కొద్దీ అడుగుతూ ఉంటాడు, అరే నాకు ఎప్పుడు పెడతావు, నాకు తీసుకొస్తావా అని చెప్పి. అయ్యో, ఇంత చిన్న కోరిక కూడా తీర్చలేకపోతున్నానే, కొడుగ్గా నా బాధ్యత అని తను బాధపడుతూ ఉంటాడు. సరే, ఓసారి కట్టెలు కొట్టుకుని ఒక సెలయేరు దగ్గరికి వెళ్తాడు. మధ్యాహ్నం పూట అన్నం తిని మంచినీళ్ళు తాగుదామని చెప్పి మంచినీళ్ళు తాగుదామని వెళ్ళి అతను దోశలతో నీళ్ళు ఇట్లా పట్టుకోగానే ఆ దోసటి నిండా కూడా ఏంటంటే నీళ్లకు బదులుగా ఆ సాకే అనేటటువంటి డ్రింక్ సెలయేరు అతనికి ఇస్తుందన్నమాట. ఇచ్చేటప్పటికి రుచి చూస్తాడు, ఆశ్చర్యపోతాడు. నీళ్లు కాదు, నాకు సాకే అనే డ్రింక్ ఎట్లా వచ్చింది అని చెప్పి అనుకుంటాడు. అనుకొని సరే ఇంకేంటంటే తన దగ్గర ఉండేటటువంటి ఒక కుండ తీసుకొని వచ్చి దాంట్లో ఆ మంచినీళ్ళు నింపుకుందామని కుండ తీసుకొస్తాడండి సెలయేరు దగ్గరికి. దాని నిండా ఆ సాకే పట్టుకొని తీసుకెళ్ళి తండ్రికి ఇస్తాడు. సరే, తండ్రి చాలా సంతోషపడతాడు, చాలా ఉత్తేజితమవుతాడు. వాళ్ళు పాప అమాయకులు అవటం వల్ల ఏంటంటే తండ్రి ఆపుకోలేక చుట్టుపక్కల ఉండేటటువంటి అందరికీ చెప్తారనమాట. చెప్పేటప్పటికి మరి మనుషులు రకరకాలుగా ఉంటారు కదండి. అందులో సెల్ఫిష్ పీపుల్ ఉంటారు, జెలసీ ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఈర్ష్యా ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. సో వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళందరికీ ఇది తెలిసి మాకు కూడా తెచ్చుకొని తాగుతాము అని చెప్పినటువంటి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆ సెలయేరు దగ్గరికి వస్తారండి.
ఇతను తండ్రి చెప్తాడు, అదేంటి ఎలా లభించింది మీకు అంత ఖరీదైన డ్రింక్, మీరు కొనుక్కునే ఆర్థిక స్తోమత లేదు కదా అంటే, తెలియక పాపం ఉన్నది ఉన్నట్టు అమాయకంగా నిజమైనటువంటి విషయాన్ని తండ్రి వాళ్ళందరికీ చూడటానికి వచ్చిన వాళ్ళకి చెప్తాడు. చెప్పేటప్పటికి ఇంకా వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి అదేంటి వాళ్ళకు కూడా కావాలని వెతుకుతారు. కానీ వాళ్ళు నిస్వార్థంగా సేవ చేయనటువంటి వ్యక్తులు కాబట్టి వాళ్ళు మంచినీళ్ళు తీసుకోగానే దోసట్లోకి అవి నిజంగా మంచినీళ్ళే అవుతాయి తప్పితే ఆ డ్రింక్గా మారవు అనమాట. మారకపోయేటప్పటికంటే ఏంటి ఇక్కడ అతను తల్లిదండ్రుల్ని సేవిస్తూ వాళ్ళ కోరిక తీర్చాలని నిస్వార్థంగా కష్టపడుతున్నాడు కాబట్టి ప్రకృతి కూడా అతనికి సహాయపడింది. ఈ విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. మనం ఏదైనా ఒక పని నిస్వార్థంగా చేస్తే, కష్టపడి నిస్వార్థంగా చేస్తే తప్పకుండా ప్రకృతి కూడా మనకి సహకరిస్తుంది. మనం అనుకున్నది మనకి తప్పనిసరిగా ఇస్తుంది. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. సరే, తర్వాత అతను ఇంటికి వచ్చేసేసిన తర్వాత ఈ డ్రింక్, ఈ సాకే అనే డ్రింక్ మిగతా వాళ్ళకి రాకపోయేటప్పటికి వాళ్ళందరూ టారోని నిందిస్తారు. నిందించినప్పటికీ కూడా వాళ్ళ నిందలేవి పట్టించుకోడు. తర్వాత వాళ్ళల్లో మనుషుల్లో స్వార్థం ఏంటని చెప్పినది తెలిసింది. వెళ్ళి సెలేయర్ని అడుగుతాడు. సెలేయర్ని అడిగితే సెలేయర్ అప్పుడు అదే మాట చెప్తుంది, మనుషుల్లో స్వార్థపరులు ఎక్కువగా ఉంటారు, నీకు తెలియక నిజం మీ తండ్రి అందరికీ చెప్పాడు, నువ్వు నిస్వార్థంగా ఉన్నావు, కష్టపడుతున్నావు, నీ తండ్రి కోసం నువ్వు అడిగావు కాబట్టి నీకు నేను ఇచ్చాను, వాళ్ళందరిలో అటువంటి నిస్వార్థం అనేటటువంటిది లేదు, అందువల్లే వాళ్ళకి ఇవ్వలేదు, మామూలు నీళ్ళు ఇచ్చాను అని సెలయేరు చెప్తుందండి. సో దీన్ని బట్టి మనకేమర్థం అవుతుంది, ఒక పనిని మనిషి చెయ్యాలి, కానీ దాని వెనకాల ఎటువంటి కపటము స్వార్థము ఉండకూడదు. ఫలితాన్ని గురించి మనము ఆశించకూడదు. నిస్వార్థంగా ఎటువంటి ఫలితము ఆశించకుండా నీతి నిజాయితీతో మనం పనిచేస్తే మనకి ప్రకృతి మనకి తప్పనిసరిగా మనం కోరుకున్నది ఇస్తుందండి. అలాగే భగవంతుడు కూడా మన కోరికను ఖచ్చితంగా తీరుస్తాడు. సో ఈ కథలో మనం తెలుసుకోవాల్సినటువంటి నీతి అయితే అది. మనందరం కూడా మన యొక్క డే టు డే లైఫ్లో నిస్వార్థంగా పనిచేసి, అంటే నిస్వార్థంగా అంటే మనం ఎవరైనా అవసరమైనటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి తప్పనిసరిగా వాళ్ళు మనకి ఏమిస్తారు అని రిటర్న్ ఆశించకుండా మనం ఖచ్చితంగా వాళ్ళకి సహాయం చేసి మనం కూడా మంచి మార్గంలో నడుద్దాము. ధన్యవాదాలు.